హాయ్ అండి, నేను మీ నాగమణి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మూంగ్ దాల్ దోశ. మూంగ్ దాల్ దోశ ఎలా చేయాలో చూసేద్దాము. ఒక కప్పు పెసరపప్పు నానబెట్టుకుందామండి. పెసలు కాకుండా పెసరపప్పు. అలాగే హాఫ్ కప్పు కొర్రలు నానబెట్టుకుందాము. ఇది డైట్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది, రైస్ తినని వాళ్ళకి. రాత్రి కడుక్కొని నానబెట్టుకొని మార్నింగ్ మనం మిక్సీ చేసుకుందాం అండి, రుబ్బుకోవాలి. ఇప్పుడు పెసలు కొర్రలు కలిపి గ్రైండ్ చేసేసుకుందాము. ఇది వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది, డైట్ చేసే వాళ్ళకి మార్నింగ్ టిఫిన్గా చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు కొర్రలు మనం పెసలు వేసేసుకున్నాము. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకుందాము. మీరు ఎంత కారం తినాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటాను. కొంచెం వాటర్ వేసుకుందాము. ఏదైతే మనం దోశల పిండి ఎలా రుబ్బుకుంటామో అలాగే కొంచెం వాటర్ వేసి పలచగా రుబ్బుకుందామండి. గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసేసుకుందాము. చూసారా, నేను ఎలా చూపించినట్టుగా అంత పలచగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇందులో సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని దోశ కింద వేసేసుకుందాము. దోశలా వేసేసుకొని కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలనుకుంటే కొంచెం సన్నగా పచ్చిమిర్చి కూడా తరుక్కోవచ్చు. నేను వేయట్లేదు, ఎందుకంటే పిండిలోనే పచ్చిమిర్చి వేసాను కాబట్టి. ఫస్ట్ మనం కొంచెం జీలకర్ర వేసుకొని తర్వాత ఉల్లిపాయలు వేసుకొని కొంచెం ఉల్లిపాయలు బయటకు రాకుండా ఇలా ఒత్తుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టేస్తే అయిపోతుంది. 1 మినిట్ ఉంచగానే మనం తిరిగేసుకుందాము. చూసారా ఎంత మంచిగా కాలిందో. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము. ఒక 2 మినిట్స్ ఉంచగానే మళ్ళీ తిప్పేసుకొని చూసారా మంచిగా కాలింది, రెడీ అయిపోయింది. మనకి మూంగ్ దాల్ దోశ రెడీ అయిపోయిందండి. ఇందులో పల్లీల చట్నీ కానీ లేదంటే అల్లం చట్నీ కానీ చాలా బాగుంటుంది.